రాత్రి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథముల నుండి రెండవ పేతురు రాసిన పత్రిక, రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. బైబిల్ లేదా? నా ఇంకా అలాగా చూస్తుంది ఈ అమ్మాయి. యా కొత్తగా చూస్తున్నాడు నా ఇంకా. సర్లే, అలాగే చూస్తూ ఉండు, చూద్దాం.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు,
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు
ప్రభువు తన వాగ్దానమును గూర్చి,
ప్రభు తన వాగ్దానము గూర్చి
ఆలస్యము చేయువాడు కాడు గాని.
చూడండి ప్రియులారా, మనం చదివిన వాక్య భాగంలో ఆయన ఏమాత్రము ఆలస్యము చేయువాడు గాడు గాని ఎవడును నశింపక,
చేయువాడు ఎవడునూ ఇచ్చయింపక,
ఎవడును నశింపక నిశ్చయింపక అందరూ మారు మనసు పొందాలని,
అందరూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అందరూ మారు మనసు పొందాలని. మరి ఆ మాట చదివి తెలీదు ఆ మాట. అది ఆ మాట వదిలేసింది అమ్మాయి బుజ్జి. ఆ మాట కూడా చదవాలి కదరా. చదువు. అందరూ మారు మనసు పొందాలని కోరుచు
పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఏం కోరుకుంటున్నాడు ఆయన? అమ్మ గట్టిగా చెప్పండి రా, ఏం కోరుకుంటున్నాడంట? ఒకలా ఇద్దరా? చెప్పాలి. ఈ భూ ప్రపంచములో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ఏం పొందాలని కోరుకుంటున్నాడట? అది యేసు ప్రభు రావటానికి ఆలస్యం లేదు. కానీ చెప్పాలి, అందరూ ఏం చేయాలంట? యేసే రాకడ వచ్చేసిందా? రావాలా అమ్మా? రావాలా? రాలేదా? చెప్పండి, నిజం చెప్పండి, వచ్చిందా రాలేదా? వచ్చిందా? మీ ఇష్టం. వచ్చిందని కాసేపు, రాలేదని కాసేపు. వచ్చిందా రాలేదా? మత్తయి సువార్తలో ఉంటుంది, 13వ అధ్యాయంలోను 14లో వచ్చిన ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, పిల్లరా, సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా సువార్త ప్రకటింపబడిన తర్వాత ఆ తర్వాత అంతము వచ్చును. అది అంటే ఈ సువార్త ఇంకా అందలేదు, ఇంకా చాలా ఉంది అందవలసిన సువార్త. ఎప్పుడైతే ఈ సువార్త సకల జనులకు పిల్లరా, ఆ యొక్క సువార్త సకల జనులు ప్రకటింపబడిన తర్వాత అప్పుడు ఈ లోకానికి ఎవరు వస్తారంటే చెప్పాలి, యేసయ్య వచ్చేస్తాడు. స్తోత్రం చెప్పండి. యేసయ్య వచ్చేటప్పటికి మనం ఎలా ఉండాలంటే చెప్పాలి గట్టిగా, ఏం పొందాలి? మొత్తం అందరూ ఒకరు మిగలకుండా అందరూ పొందాలండి. పొందకపోతే మనం ఏం పొందుతామంటే చెప్పండి, తర్వాత చెప్పరా, మారుమనసు పొందేస్తాం, మారుమనసు పొందేస్తాం చెప్పు. పొందక మీరేమో ఇక్కడ చక్కగా రెడీ అవుతున్నారు. రాత్రి గన్నవరం వెళ్ళాను, ఓ రూములో పెట్టారు. ఇక అందులో ఏసీ లేదు, ఏమి లేదు, భోగి పైన భోగి, కింద భోగి, మధ్యలో మాడిపోతున్నాను అలాగా. అసలే రేకులు షెడ్ అది. అందుకనే దేనికి అలవాటు అవ్వకూడదు, గట్టిగా చెప్పండి రా. ఏసీకి అలవాటు అవ్వకూడదు. ఒక చోట ఉంటా, ఒక చోట ఉంది. రాత్రి అలాగే అయిపోయింది నా పని. అసలే మసి మొహం కదా, పైన ఈ రేకులు, కిందేమో పైన కింద ఆవిరైపోయి, ఇంకా చూసుకో ఒకే భోగి. కానీ ప్రియులారా, ఈ రాత్రి ఎందుకు చెప్తున్నానంటే నరకములో ఏసీ ఉండదు. ఉంటదా ఏమ్మా? పప్పులు ఉంటాయా? స్వీట్ ఉంటుందా? పలవ ఉంటుందా? అలవ ఉంటుందా? లవ్లీ ఉంటుందా? ఏ లవ్లీ? బాగా చెప్పావు పూజ. మరి ఎంత రాసుకున్నా ఏంటి ఆ మొహం ఏంటి? నిజంగా దానికి ఇచ్చే డబ్బులు దేవునికి ఇవ్వండి అమ్మా. అమ్మా ఓ ఇంత కొనేసుకుంటున్నారు చూపులు. అయ్యో బాబోయ్ నాయన, అదే అంత ఎందుకు దేవుడికి ఇచ్చేయండి. మీ మొఖాలు ఏమవుతాయి? మోకాలు ఎప్పుడైతే అసలు నల్లగా ఉన్నాయి మీ మోకాలు. అసలు ఏం మోకరొచ్చావు నువ్వు? స్తోత్రం చెప్పండి గట్టిగా. మోకాలు నలుపు అవుతే మోకాలు ఎలా ఉంటాయి? అంతేగాని లవ్లీ రాసిన మాత్రానే, ఏంటి బూడిద రాసిన మాత్రానే తేవలదు. సెల్ లోపలెట్టండి భుజ భుజ చేట అంత ఉన్నాయి సెల్లలో.